హాయ్ అండి, welcome back to our channel Srihoney vlogs and tips. ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వ్లాగ్లోని ఒక మూడు మంచి దివ్యక్షేత్రాలను అయితే చూపిస్తాను. ఇవి విజయవాడకి అతి దగ్గరలో ఉంటాయి. చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉండే మూడు టెంపుల్స్ని మీకు ఇప్పుడు చూపిస్తాను. వీటిని డిస్టెన్స్ ఎంత ఏంటి అనేవి నేను డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. I mean details అనేవి నేను పెడతాను, ఒకసారి చెక్ చేయండి ఎవరైనా వెళ్ళాలనుకుంటే. మీరు చూసే ఈ వీడియోలోని ఈ ఫస్ట్ టెంపుల్ వచ్చేసి పెనుగంచిప్రోల్లో ఉన్న తిరుపతమ్మ గోపయ్య టెంపుల్ అంటారు. ఈ టెంపుల్ అనేది చాలా మహిమాన్వితమైన టెంపుల్. ఈ టెంపుల్కి ఒక స్టోరీ కూడా ఉంటుంది అండి. మనం ఈ టెంపుల్ లోపలికి వెళ్ళినట్టయితే చుట్టూతా మనం ఆలయం ఇప్పుడు బయట మీకు ఈ పాల పొంగళ్ళు అనేవి మొక్కుకున్న వాళ్ళైతే గనక ఈ విధంగా మేళతాళాలతోని తీసుకొని వెళ్తారు. కొంతమంది సంబరంగా చేసుకొని, లేదనుకుంటే కొంతమంది నార్మల్గానే నెత్తి మీద పెట్టుకొని మూడు ప్రదక్షిణలు అనేవి చేసి తర్వాత ఆలయం లోపలికి వెళ్ళి అమ్మవారికి నైవేద్యం సమర్పించుకుంటారు. ఇక్కడ మీకు చెప్పాను కదా, ఇక్కడ ఈ ఆలయం లోపలే ఈ చుట్టుపక్కల మొత్తం ఇప్పుడు మీరు బయట నుంచి చూస్తున్నారు కదా, అది లోపల సైడు అమ్మవారి చరిత్ర మొత్తం ఫొటోస్ రూపంలో అయితే మనకి కనిపిస్తుంది. ఖచ్చితంగా అది చూసుకుంటూ చదువుకుంటూ అయితే వెళ్ళవచ్చు. అదేవిధంగా దూర ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి విజిట్ చేయడానికి కానీ వసతి గృహ ఏర్పాట్లు కూడా ఉంటాయి. అలానే ఈ ఆలయంలోని ఒక చెట్టు ఉంటుందండి. ఆ చెట్టును పట్టుకొని మనం ఏ ధర్మబద్ధమైన కోరిక కోరుకున్నా కూడా ఖచ్చితంగా అయితే నెరవేరుతుంది. నాకైతే నాకు జరిగింది ఒకప్పుడు గతంలోని, అందుకనే నేను ఇప్పుడు మీకు కూడా చెప్తున్నాను. ఎవరైనా ఉంటే ఖచ్చితంగా ఆ చెట్టును పట్టుకొని అయితే ఖచ్చితంగా కోరుకోండి, జరుగుతుంది. సంతానం లేని వారికి, వివాహం జరగలేని వాళ్ళకి, ఏదన్నా భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్నా కూడా చాలా బాగా ఆ టెంపుల్ అనేది ఫేమస్ అనమాట. ఖచ్చితంగా వెళ్ళి విజిట్ చేయండి. ఇప్పుడు మీరు చూసే ఈ రెండో టెంపుల్ వచ్చేసి వేదాద్రి అండి. ఇది నందిగామ దగ్గర నుంచి వెళ్ళవచ్చు, అలానే విజయవాడ దగ్గరలో కూడా ఉంటుంది. ఆ డిస్టెన్స్ అనేది నేను డిస్క్రిప్షన్లో అయితే మీకు పెడతాను, చూడండి. ఇది స్వయంభూగా వెలిసిన లక్ష్మీ నరసింహస్వామి క్షేత్రం అండి. అంటే జ్వాలా నరసింహస్వామి అంటారు కదా, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఈ కొండపైన మనకి కొలువు తీరి ఉన్నారు. ఖచ్చితంగా అయితే వెళ్ళి చూడటానికైతే విజిట్ చేయండి. ఈ టెంపుల్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ మీకు నామాలు కనిపిస్తున్నాయి కదా కొండ మీద, అక్కడ అనమాట. ఇక్కడ మీరు కృష్ణా నదిలో ఇక్కడ ఒక రాయి ఉంది చూసారా, దానిపైన కూడా నామాలు ఉంటాయి. అక్కడ ప్రవహించే నది వచ్చేసి కృష్ణా నదేనండి. ఆ నదిలోని స్నానం ఆచరించి మనం గుళ్ళోకి వెళ్ళి ఇక్కడ కింద ఉన్నదైతే మామూలు ఉత్సవ విగ్రహం లాగా ఉంటుంది. ఇప్పుడు ఇది పైన అనమాట. మీకు పైన అయితే ఇప్పుడు ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారు కదా ఎన్ని ముడుపులు అయితే కట్టి ఉన్నాయో ఇక్కడ. ఇక్కడ చాలా అయితే బాగుంటుంది. స్వయంభూ క్షేత్రం అన్నమాట ఇది. స్వామివారి స్వయంభూ అంటే ఒక సాలగ్రామ రూపంలో స్వామివారు అయితే మనకి దర్శనమిస్తారు. ఇక్కడ చూసారు కదా కృష్ణానది పాయ ఎట్లా ఉందో, ఇక్కడ నది అనేది చాలా బాగుంటుంది. కానీ ఈ టెంపుల్లో వచ్చేసి మనకి కొంచెం మంకీస్ అయితే ఉంటాయి అన్నమాట. ఎవరు భయపడలేని వాళ్ళు ఓకేనండి, భయపడే వాళ్ళైతే కింద ఉండొచ్చు. ఇక్కడ మీరు చూసారు కదా ఎన్ని ముడుపులు అయితే కట్టారో. లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిసిన మహాపుణ్యక్షేత్రం అన్నమాట ఇది. ఖచ్చితంగా అయితే వీలు కుదిరిన వాళ్ళు ఒకసారి వీలు చేసుకొని అయినా సరే వెళ్ళడానికైతే ఖచ్చితంగా ట్రై చేయండి. మనకి ఇక్కడ ఒక చిన్న సాలగ్రామ రూపంలో ఉంటారు. ఈ కింద టెంపుల్ వచ్చేసి ఇటు పక్కన ఇటు పక్కన రెండు గోపురాలతోని మధ్యలో స్వామివారిది ఉత్సవ విగ్రహం మూర్తి ఉంటారు. ఈ చూసారు కదా, ఈ రాయి పైన ఉంటుందన్నమాట, నామాలతో అయితే ఉంటుంది. చాలా బాగుంటుంది ఈ టెంపుల్. కానీ పిల్లలతో వెళ్ళేటప్పుడు కానీ ఎవరైనా కానీ వెళ్ళేటప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఇది కొండ ప్రాంతం కదా, అందుకని చెప్పని ఎక్కువగా ఇక్కడ మంకీస్ అనేవి తిరుగుతూ ఉంటాయి. కానీ ఎవరిని ఏమీ అనవండి. ఇక్కడ మనకి ఇక్కడ ఉండే పంతులు కానీ ఆ పురోహితులు కానీ లేదనుకుంటే అక్కడ స్టాఫ్ కానీ మనకి ఎప్పుడూ స్టిక్స్ పట్టుకొని అంటే కర్రలు పట్టుకొని రెడీగా ఉంటారు. మీరు వీడియోలో కూడా గమనించవచ్చు. ఇక్కడ టెంపుల్లోనే ఒక ఆవిడని చూపిస్తాను చూడండి. ఇగో ఇక్కడ ఈవిడ కర్రతో పట్టుకొని ఉన్నారు చూసారా. ఆ మంకీస్ వస్తే ఆ కర్రతో కొట్టడానికి అనమాట. బెదిరిస్తే జస్ట్ వెళ్ళిపోతాయి అవి, మనం ఏం కొట్టవసరం లేదు. జస్ట్ బెదిరించడం కోసం మన చేతిలో కర్ర పట్టుకుంటే, ఎందుకంటే మనకి ఏదైనా సంచులో ఉంటే అవి లాక్కోవడానికి మీదకి వస్తాయి అనమాట. ఇక్కడ పార్వతీ సమేత శ్రీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఉంది. ఇదేనండి స్వయంభూగా వెలిసిన స్వామివారి పుణ్యక్షేత్రం. ఇక్కడ చూసారు కదా సాలగ్రామ రూపంలో చిన్న అంటే చిన్న రాయి రూపంలో ఉంది చూసారు కదా, అదేనండి స్వయంభూ అనమాట. జ్వాలా నరసింహస్వామి సన్నిధి అనమాట పైనది. కింద వచ్చేసి మనకి నార్మల్గానే ఉంటుంది. ఇదంతా పైకి వెళ్ళే రూట్ అనమాట. మీకు అందుకని తర్వాత చూపిస్తున్నాను. స్వయంభూ దివ్యక్షేత్రము ఖచ్చితంగా వెళ్ళి ట్రై చేయండి. సంతానం లేని వాళ్ళు కానీ, భార్యాభర్తల మధ్యన గొడవలు ఉన్న వాళ్ళు కానీ, లేదంటే కోర్టు సమస్యలు ఉన్న వాళ్ళు కానీ, వివాహం జరగలేని వాళ్ళు కానీ ఖచ్చితంగా అయితే ఈ టెంపుల్కి అయితే వెళ్ళి విజిట్ చేయండి. మీ అనుకున్నవన్నీ ఖచ్చితంగా జరుగుతాయి. అలానే అక్కడ నుంచి వచ్చేసేటప్పుడు మక్యాల అనే ఒక ఊరు ఉందండి. ఆ ఊర్లోని కోటిలింగ క్షేత్రం, హరిహర క్షేత్రం అని చెప్పని ఉంటుంది. ఈ టెంపుల్ అయితే నాకు చాలా బాగా నచ్చింది, అందరికీ చాలా బాగా నచ్చుతుందండి. ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి మనం చూస్తే శివలింగాలు చూసారు కదా ఎలా ఉన్నాయో, మీకు వీడియోలో చూస్తే ఎలా అనిపిస్తుందో దగ్గరికి వెళ్ళి మనం ఎక్స్పీరియన్స్ చేస్తే చాలా బాగుంటుంది. ఈ చుట్టుపక్కలను చూసారు కదా, మనకి దేవాలయం అయితే ఎలా ఉందో ఆ ప్రాంగణం మొత్తం అంటే ఒక స్క్వేర్ ఫీట్ అని చెప్పని మనకు అంటారు కదా, ఆ ఆకారంలో మొత్తం అంతా మనకి గుడులు ఉంటాయి. ఆ గుడుల మధ్యలోని ఈ లింగాలు అనేవి ప్రతిష్ఠించి చేశారండి. అక్కడ మనం లింగ ప్రతిష్టాపన కూడా చేసుకోవచ్చు, దానికి ఇంత అని ఛార్జ్ ఉంటుంది. శ్రీ కోటిలింగ హరిహర మహాక్షేత్రము. ఈ టెంపుల్ డీటెయిల్స్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి అయితే చెక్ చేయండి.
దగ్గరుండి మనం చూసేది చాలా బాగుంటుంది క్షేత్రం అనేది. మన చేతులతో స్వయంగా మనమే అయితే పూజ చేసుకోవచ్చు, అభిషేకం చేసుకోవచ్చు. ఎవ్వరు ఇక్కడ ఏ రిస్ట్రిక్షన్స్ కూడా పెట్టరండి. ఇది మనకి గుడి లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్ అన్నమాట. చూసారు కదా మొక్కలతోని ఎంత బాగుందో. ఇంకా మనం దగ్గరికి వెళ్ళి చూస్తే ఇంకా బాగుంటుంది. మేము శివరాత్రికి ముందే వెళ్ళాము, ఒక త్రీ ఫోర్ డేస్ ముందు అనుకుంటా వెళ్ళాము. శ్రీ పంచముఖ అమృతలింగేశ్వర స్వామితో అనే పేరుతో అయితే ఇక్కడ ఈ స్వామివారిని పిలుస్తారు. కోటి లింగాల క్షేత్రం అండి. నాలుగు వైపులా కూడా నందులు అయితే మనకు ఉంటాయి. నాలుగు వైపులా మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. ఒకవైపు అయితే స్వామివారికి విజయ గణపతి స్వామివారు, రెండవ వైపు కామాక్షిదేవి అమ్మవారు మనకి దర్శనమిస్తారు. తర్వాత స్వామివారి మధ్యలో ఉంటారనమాట. మీకు అది కూడా వీడియోలో చూపిస్తాను. ఇవి మీకు సైడ్ మీరు అంతా చూసుకున్నట్లయితే గుళ్ళే ఉంటాయండి. మనకి ముక్కోటి దేవతలు ఇక్కడే కొలువై ఉన్నట్టు ఉంటుంది. ఇక్కడ చూసారు కదా శ్రీ కామాక్షి అమ్మవారు. ఒకవైపు విజయ గణపతి ఉంటే ఇంకోవైపు కామాక్షి అమ్మవారు ఉంటారు. మధ్యలో పంచముఖ అమృతలింగేశ్వర స్వామివారు మనకైతే దర్శనమిస్తారు. స్వామివారికి ఎదురుకుండా అతిపెద్ద నంది కూడా ఉంటుంది. ఆ నందీశ్వరుణ్ణి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. ఇక్కడ అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయి. అదేవిధంగా ఇక్కడ మనకి విజిట్ చేసి అక్కడ స్టే చేయడానికి కూడా రూమ్స్ అనేవి అవైలబుల్గా ఉంటాయండి. ఇక్కడ చూసారు కదా స్వామివారి దగ్గర ఇంకొక రూపం అన్నమాట. ఇది పంచముఖాలు. పంచముఖాలు అని చెప్పని మనం అనుకున్నాం కదా, పంచముఖ లింగేశ్వర స్వామి అని ఇలా ఉంటారన్నమాట. లోపల స్వామివారి విగ్రహం లోపల అలా ఉంటుంది. శివలింగం ఉండి ఆ శివలింగానికి పంచముఖాలు ఉంటాయి అన్నమాట. ఐదు ముఖాలు. ఐదు ముఖాలతో మనకి ఆ పరమేశ్వరుడు మనకి దర్శనం అయితే ఇస్తారు. ఖచ్చితంగా ఒకసారి అయితే వెళ్ళి విజిట్ చేయడానికైతే ట్రై చేయండి. చాలా బాగుంది టెంపుల్. నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. అడ్రస్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. టూరిస్ట్ ప్లేస్లు అనేవి మనం ఈ టైంలో చూస్తే చాలా బాగుంటాయి కదా. మనం దగ్గరుండి మనం వెళ్ళి చూస్తే ఇంకా హ్యాపీగా ఉంటుంది. దగ్గరున్న ప్రాంతాల వారు ఎవరైనా ఈ వీడియో చూసినట్లయితే ఖచ్చితంగా ఒకసారి వెళ్ళండి. తెలిసిన వాళ్ళైతే మీ మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పండి. చాలా బాగుంది కదా టెంపుల్ అనేది. కొన్ని కొన్ని విగ్రహాల మూర్తులు అయితే మీరు ఈ వీడియోలో కూడా చూడవచ్చు. నేను కొన్ని అయితే తీసాను, ఎక్కువ అయితే తీయలేదు. ఎందుకంటే అక్కడ ఇంకా మనకి పేర్లు చెప్పడానికి కూడా కొన్ని కొన్ని మనకి అవతారాలు అనేవి మనకు తెలియవు. అందుకని చెప్పని నేను కొన్ని అయితే తీయలేదు. ఇక్కడ ప్లేస్ని, ఈ లింగాల్ని ఇవన్నీ అయితే నేను తీసాను అనమాట. మీకు ఈ టెంపుల్స్ ఎలా అనిపించినాయి అనేది నాకు ఒకసారి డిస్క్రిప్షన్లో అయితే మీకు డీటెయిల్స్ ఇస్తాను కదా, అవి చూసుకొని మీరు వెళ్ళగలిగారా లేదా అనేది ఒక కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ షేర్ రూపంలో తెలియచేసిన చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతాము.
ఒకసారి అయితే తప్పకుండా అయితే వెళ్ళి విజిట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో పెట్టుకుంటే నోటిఫికేషన్ రూపంలో అయితే మీకు ముందుగా అయితే వచ్చేస్తుంది. ఇది దారి మధ్యలో మేము వెళ్ళే ఇంకా విజయవాడకి వెళ్ళే దారిలోని పరిటాలలోని ఆంజనేయ స్వామి విగ్రహం ఉంటుందన్నమాట. అతిపెద్ద విగ్రహము. అలానే అక్కడ టెంపుల్ కూడా ఉంటుందండి. కానీ వెళ్ళడానికి అయితే టైం సరిపోలేదు, అందుకని చెప్పని మీకు నేను ఇలాగా పిక్ అయితే షేర్ చేశాను. ఈ వీడియో ఎలా అనిపించింది అనేది ఒక లైక్ అండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank.